హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ నుంచి మాకు డబ్బులు వచ్చినాయండి. ఎంత వచ్చినాయో మీ క్లాస్లో చెప్తానండి. మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవ్వబోతుందండి. ఇప్పుడు డబ్బులు వచ్చినాయండి. మొన్నే వీడియో అప్లోడ్ చేసామండి, అది సరిగ్గా రాక మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నామండి. మాకు యూట్యూబ్ ఛానల్ నుంచి డబ్బులు వచ్చినాయి కాబట్టి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నానండి. అదేంటంటే, యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయండి. ముఖ్యంగా మన వీడియోస్కి వ్యూస్ లక్షల్లో రావాలండి. అలా రావాలంటే మన కంటెంట్ బాగుండాలండి. చాలామంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలా డబ్బులు ఖర్చు పెడతారండి. Costly phones, costly cameras, costly mics కొని చాలా డబ్బులు వేస్ట్ చేస్తారండి. యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చే వరకు ఎక్కువగా ఖర్చు పెట్టకండి. ఎందుకంటే యూట్యూబ్లో వ్యూస్ మిలియన్స్లో రావాలండి. అప్పుడే మనకి డబ్బులు ఎక్కువ వస్తాయండి. అందుకనే ముందుగా ఖర్చు పెట్టకండి అండి ఎక్కువ డబ్బులు. మీరు యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు వ్యూస్ రావట్లేదని బాధపడకండి. వ్యూస్ తప్పకుండా వస్తాయండి, కానీ వచ్చే వరకు ఎదురు చూడాలి. చాలామంది యూట్యూబ్లో మీకు వ్యూస్ రావాలంటే సలహా ఇస్తామంటున్నారండి, కానీ దానికి డబ్బులు అడుగుతున్నారండి. మీరు అలాంటి వాళ్ళ మాయలో పడకండి. ఎందుకంటే మనకి యూట్యూబ్లో చాలామంది మంచి మంచి సలహాలు ఫ్రీగానే ఇస్తుంటారండి. వాళ్ళని ఫాలో అవుతే చాలండి. కానీ డబ్బులు ఇస్తే సలహా ఇస్తామన్న వాళ్ళనే అస్సలు ఫాలో చేయకండి. ఎందుకంటే వ్యూస్ ప్రతి ఒక్కరికి పెరుగుతాయండి, కానీ వచ్చే వరకు ఎదురు చూడాలండి. ఉచిత సలహా ఇచ్చారని మాత్రం తిట్టుకోకండి. ఎందుకంటే యూట్యూబ్లో డబ్బులు రావాలంటే చాలా కష్టపడాలండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ ఒక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నానండి. అదేంటంటే, మీరు వర్క్ చేస్తూ జాబ్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూ చేయొచ్చండి. జాబ్ కానీ వర్క్ కానీ చేస్తూ ఉండండి. ఎందుకంటే అందరికీ యూట్యూబ్లో తొందరగా క్లిక్ అవ్వదండి. కొంతమందికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే క్లిక్ అయిపోతుంటుందండి, కొందరికి లేట్ అవుతూ ఉంటుందండి. అందువల్ల మీరు జాబ్ కానీ వర్క్ కానీ చేస్తూ యూట్యూబ్ ఛానల్ని రన్ చేయండి యూట్యూబ్లో క్లిక్ అయ్యేంత వరకు. ఉచిత సలహా ఇచ్చానని మాత్రం తిట్టుకోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. మా వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా యూట్యూబ్లో నటించిన అందరికీ ధన్యవాదాలండి. మరి మరి చెప్తున్నానండి, యూట్యూబ్లో వ్యూస్ పెరగాలంటే ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే ఒక లక్ష వ్యూస్ వస్తే షార్ట్ వీడియోకి సిక్స్టీ నుండి సెవెంటీ రూపీస్ మాత్రమే వస్తాయండి. ఎవరికైనా మీ వ్యూస్కి డబ్బులు ఖర్చు పెట్టారనుకోండి, మిలియన్స్లో వ్యూస్ వస్తాయి కానీ ఆ డబ్బులు రావండి. అందుకని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయండి, వ్యూస్ తప్పనిసరిగా వస్తాయండి. లేట్ అవుతుందని మీరు బాధపడకండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏదైనా సలహా కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము ఖచ్చితంగా తప్పనిసరిగా రిప్లై ఇస్తామండి. ఇంతసేపు మా వీడియో ఓపికగా చూసినందుకు ధన్యవాదాలండి. Bye bye.
ఆ, ఒక్క విషయం మర్చిపోయానండి. ఇంతకీ మా యూట్యూబ్లో డబ్బులు ఎంత వచ్చినాయో చెప్పలేదు కదా. మా యూట్యూబ్లో వచ్చిన డబ్బులు పదివేల్లోపు వచ్చినాయండి. ఇంకా ఎక్కువ వస్తాయని ఎదురు చూస్తున్నామండి. మీరందరూ ఆశీర్వదించి మా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Bye bye, see you, be you, bye bye.